యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మార్కు సువార్త 12వ అధ్యాయము 28వ వచనం నుంచి 44వ వచనం వరకు. ఇక్కడ ఒక శాస్త్రి యేసు ప్రభువారుతో ఈ ప్రశ్నలు అడిగిన వారికి ఆయన ఇచ్చిన జవాబులను చూచి ఆయన యేసు ప్రభును ఒక ప్రశ్న అడుగుతూ ఉంటున్నారు. యేసు ప్రభువారు అప్పటికే ఫరిసేయులకి, సద్దుకేయులకి, హేరోదీయులకి ఆయన జవాబులు ఇస్తా వచ్చాడు. మెటికి హేరోదీయులు అంటే రాజకీయ పార్టీలాగా రాజకీయంగా తిరిగేవారు. ఫరిసేయులు వీళ్ళు పునరుద్ధానం ఉందని నమ్ముతారు, సద్దుకేయులు వీళ్ళు పునరుద్ధానం లేదు అని నమ్ముతారు. సో ఇలాంటి భిన్నత్వం కలిగిన వాళ్ళ ప్రశ్నలకు కూడా యేసుప్రభువారు చాలా సులువుగా ఆయన జ్ఞానంగా జవాబిస్తా వచ్చారు. కనుక ఈ శాస్త్రి కూడా తన ప్రశ్న అడుగుతా వచ్చాడు. ఇదేదో చూపించుకోవడానికో ఏదేదో తెలుసుకోవడానికి మాత్రమే అడగట్లేదు, కానీ తన లోపల ఒక నిజమైన ఆశ ఉంటా వచ్చింది. నేను దేవుణ్ణి ఎట్లయినా చేరాలి, నేను ప్రభు యొక్క రాజ్యంలో చేరాలి అనే ఆశతో ఆయన యేసు ప్రభుని అడుగుతా ఉంటున్నాడు. అతి శ్రేష్టమైన ఆజ్ఞ ఏది? పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఇంచుమించు 613 ఆజ్ఞలు మోషే ద్వారా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇలా ఈ 613 ఆజ్ఞల్లో అతి కీలకమైన ఆజ్ఞ ఏది అంటే, ఇంకో మాటలో ఏమడుగుతున్నాడంటే, అన్ని ఆజ్ఞలకి గల ఆధారమైన పునాది ఆజ్ఞ ఏది? ఈ ఆజ్ఞల్ని పాటిస్తే ఇక 613 పాటించినట్టే, అలాంటి ఆజ్ఞ ఏది అని అడుగుతా వచ్చినప్పుడు యేసుప్రభువారు చాలా చక్కగా జవాబిస్తా వచ్చారు. నీ దేవుడైన యెహోవాని షమ్మా ఇజ్రాయెల్ అని అంటారు. అంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనంలో ఉంటున్న ఆ మాట, నీ దేవుడైన యెహోవా ఒక్కడే, ఎఖాద్ ఇజ్రాయెల్ ఎఖాద్ ఎలోహినో, అంటే నీ దేవుడైన యెహోవా ఒక్కడే. ఇది ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 6:4 ప్రతి భక్తి నిష్ఠ కలిగిన యూదుడు ఆయన ఉదయకాలము సాయంకాలము ఈ ప్రార్థన చేసేవాడు. కనుక ఈ ప్రార్థన చేస్తూ ఆయన చెప్పే మాట, నీ దేవుడైన యెహోవాని పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ప్రాణముతో, పూర్ణ శక్తితో ప్రేమించి సేవించడము అని అంటా ఉంటున్నారు. ఇక్కడ ఆ ప్రేమకి ఉంటున్న గ్రీకు పదము అగాపే అనే పదాన్ని వాడుతా వచ్చారు. ఇక్కడ ప్రభుని ఇలాంటి ప్రేమతో ప్రేమించడం అంటే ఏదో దొరుకుతుందనే ప్రేమ కాదు, కానీ దేవుడు ఎవరు అనే దాన్ని బట్టి ప్రేమించడం అంతే. ఆయన ఎవరై ఉన్నాడో దాన్ని బట్టి ప్రేమించడం అగాపే ప్రేమ. ఈ అగాపే ప్రేమ 4 కోణాల్లో ఒక వ్యక్తిని ప్రభావితం చేస్తుంది. మొట్టమొదటిది హృదయం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. హృదయము అని అంటే ఇది దేవునితో సంబంధం కలిగిన ఆంతర్యం, మన ఆంతర్యం లోపల ఉంటున్న తలంపులు, మన లోతైన తలంపులు, వీటితో మనం దేవుణ్ణి ప్రేమించడం. అక్కడితో ఆగట్లేదు. మన యొక్క ప్రాణము అని అంటే నేను అనే ఆ తత్వం ఎక్కడైతే ఉంటుందో, the seat of emotions and identity, నేను ఫలానా అనే ఆ ప్రాణం అక్కడ ప్రభుని నిర్హేతువుగా ప్రేమించడము. అక్కడ కాకుండా మెదడు, ఇక్కడ మన జ్ఞానం ఉంటుంది, మన సమాచారం ఉంటుంది, మన తలాంతు, మన చాకచక్యతనం, ఇవన్నీ మెదడులో అక్కడ దాంతో కూడా మనం ప్రభుని ప్రేమించడం. ఆ తర్వాత మన శక్తితో, భౌతికమైన శక్తి అంటే భౌతికమైన శక్తితో దేవుణ్ణి నిష్కారణంగా ప్రేమించడం, మానసిక శక్తితో ఆయన నిష్కారణంగా ప్రేమించడము, ఆ తర్వాత మన గుర్తింపు, మన యొక్క ప్రాణశక్తితో ఆయనని ప్రేమించడం, చివరికి మన యొక్క ఆత్మీయ శక్తితో ఆయనని ప్రేమించడం. అక్కడితో ఆపకుండా మరియు అని చెప్పి ఆయన ఇంకొక ఆజ్ఞని కూడా కలుపుతా వచ్చాడు. అడిగింది ఒక్క ఆజ్ఞ, మరి రెండు ఆజ్ఞలు ఎందుకు చెప్తా ఉంటున్నారు అని అంటే, ఈ రెండు ఆజ్ఞలు కూడా ఒక్క ఆజ్ఞలోనే భాగాలుగా ఆయన చెబుతా ఉంటున్నాడు. ఈ రెండవ ఆజ్ఞ ఇది, నీ పొరుగువాడిని నీ వలె ప్రేమించు. కనుక దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని చెబుతా ఉంటున్నాము. అయితే దానికి రుజువు ఎలా తెలుసుద్ది అని అంటే తోటి వారిని ప్రేమించడం బట్టి తెలుస్తుంది. ఈ రెండింటిని జోడించి చెప్తా ఉంటున్నాడు. పదాజ్ఞల్లో కూడా ఒక భాగమేమో ప్రభుని ప్రేమించడం, ఇంకో భాగం తోటి వ్యక్తిని ప్రేమించడం. కనుక ప్రభు ఈ రెండిటి కొరకు మనల్ని పిలుస్తా ఉంటున్నాడు. దీన్ని మించిన ఆజ్ఞ ఇంకోటి లేదు అని అంటున్నాడు. అంటే మిగిలిన అన్ని ఆజ్ఞలు కూడా ఈ రెండు ఆజ్ఞల కోవలోనికే వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఈ జవాబు యేసుప్రభు ఇస్తా వచ్చారో వెంటనే అడిగిన ఆ శాస్త్రి చాలా చక్కగా జవాబిచ్చారు అని చివరిలో ఆయన ఒక విషయాన్ని దానికి జోడిస్తూ అంటున్నాడు. ఇది నైవేద్యముల కంటే, బలి అర్పణల కంటే చాలా ప్రాముఖ్యమైంది అని అంటా ఉంటున్నాడు. అప్పుడు యేసుప్రభు వారు అంటున్నారు, ఈ వ్యక్తి దేవుని యొక్క రాజ్యానికి దూరంగా లేడు. అంటే ఇదంతా తెలిసి పాటిస్తున్నప్పటికీ, పాటించడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ దేవుని రాజ్యంలోనికి రాలేదు అని అంటున్నాడు. దగ్గర వచ్చాడు అంటే రాలేదు అని అర్థం. ఇంకో మాటలో ఎందుకు రాలేకపోతున్నాడు ఇంత చేయడానికి ప్రయత్నించినా అని అంటే, ఎంత ప్రయత్నించినా దేవుని కనికరం మీద నిలబడతాం తప్ప నేనేదో చేశాను కాబట్టి నేను దేవుని దగ్గరికి వెళ్ళడానికి యోగ్యుడిని, నేను ఏదో ఇచ్చాను కాబట్టి, నేను ఫలానోడిని కాబట్టి అని ఏ ఆధారాన్ని మనము చేసుకొని దేవుని దగ్గరికి ఎన్నడూ రాలేం. ఆయన దగ్గరికి వచ్చి మనం నిలబడగలిగి ఉండాలంటే కేవలం కేవలం ఆయన దయ, ఆయన కృపని బట్టి మాత్రమే రాగలం. అందుకే ప్రభు అంటున్నాడు, ఈయన చాలా సమీపంగా ఉన్నాడు దేవుని యొక్క రాజ్యానికి అని చెప్తా ఉంటున్నాడు. అక్కడితో కాకుండా ఆ తర్వాత యేసు ప్రభువారు ఈ మందిర ఆవరణంలో అందరూ కూర్చొని ఉన్నప్పుడు ఆయన దావీదు యొక్క వంశావళి గురించి మాట్లాడుతూ అంటున్నాడు. మెస్సయ్యనేమో దావీదు కుమారుడా అన్నాడు. అయితే ఇదే మెస్సయ్య గురించి ఆయన కీర్తన 110 మొదటి వచనంలో నా ప్రభువు ప్రభువుతో అనెను. అంటే ఆయన వంశావళిలో వచ్చిన తన కుమారుణ్ణి ప్రభువు అని ఎందుకు పిలుస్తున్నాడు? పిలుస్తున్నాడంటే దాని అర్థము దావీదు కంటే ముందు నుంచి యేసు ప్రభు ఉన్నాడు. దావీదు కంటే ముందు నుంచి తర్వాత కూడా సదాకాలమునకు ఈయన సృష్టికర్తగా ఉన్నాడు యేసు ప్రభు అనే విషయాన్ని గ్రహించలేక ఈ వ్యక్తి మేధస్సులో మాత్రమే యేసు ప్రభు గురించి ఏదో తెలిసినట్టు లేకపోతే లేఖనాలు తెలిసినట్టు అనుకుంటున్నారు తప్ప వాళ్ళకి నిజంగా ఈ విషయం అర్థం కాలేకపోతా వచ్చింది. అందుకే యేసు ప్రభు వారు వారిని ప్రశ్న అడుగుతా ఉంటున్నాడు. ఇంచుమించు 252 వచనాలు పాత నిబంధనవి కొత్త నిబంధనలో రాయబడతా వచ్చాయి. అయితే వాటిలన్నింటిలో ఎక్కువ ప్రస్తావించబడిన వచనమే ఇది, 110వ కీర్తన మొదటి వచనం. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా కుమారుడుగా వచ్చే మెస్సయ్య నాకు ప్రభు. అంటే ఈ మెస్సయ్య నాకంటే ముందుండేవాడు. యేసు ప్రభు నాకంటే ముందున్నాడు, నాతో ఉన్నాడు, నా తర్వాత కూడా ఉంటాడు. ఆయన సదాకాలం ఉండే దేవుడు అనే విషయాన్ని ఇక్కడ నుంచి ఆయన రుజువు చేస్తూ ఉంటున్నాడు. యేసు ప్రభు వారు శాస్త్రుల గురించి ఆయన వాళ్ళని ప్రజలని హెచ్చరిస్తూ చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు పొడుగు వస్త్రాలు వేసుకుంటారు. అంటే ఈ పొడుగు వస్త్రాలు వేసుకున్న వాళ్ళు ఏ పని చేయలేరు, వాళ్ళు వేగంగా నడవలేరు కూడా, వాళ్ళు నిదానంగా గంభీరంగా ఉంటారు. కనుక వీళ్ళు ఎవరికి సహాయం చేసే బాపతి కాదు, కానీ వీళ్ళు కేవలం వాళ్ళని వాళ్ళు చూపించుకునే పరిస్థితిలో ఉన్నారు అని యేసుప్రభు చాలా స్పష్టంగా చూపిస్తూ అంటున్నాడు. పొడుగు వస్త్రాలు వేసుకుంటారు. అంతేకాకుండా వీళ్ళు ప్రత్యేకమైన వందనాలు స్వీకరించడంలో భలే ఇష్టపడతారు. తాల్ముద్లో ఈ రబ్బీలని వందనాలు చెప్పేటప్పుడు ఏం చెప్పాలి అనే వివరణ కూడా ఇస్తా వచ్చారు. మెటికి వీళ్ళకి చాలా ఇష్టము ఇలాంటి గొప్ప పేరు పొందడం. అంతేకాకుండా సమాజ మందిరంలో కీలకమైన స్థానాల్లో వీళ్ళు కూర్చొని ఉంటారు. ఈ కీలకమైన స్థానాలు అని అంటే మొదట వరుస అది దాని వీపేమో దేవుని వాక్యం ఉంటున్న పెట్టెకి చూపిస్తుంది, ప్రజలకి వారి ముఖం చూపిస్తూ ఉంటారు. వీళ్ళు అలాంటి స్థానములో కూర్చొని ఉంటారు, ఇష్టపడతారంట. అయితే ఇది కేవలం వీళ్ళ బయట పరిస్థితి, వీళ్ళ హృదయం బాగలేదు, మతాచారాలు ఉన్నాయి, బయటకి ఏదో వీళ్ళు నెగ్గుతున్నట్టు కనిపిస్తూ ఉంది ఆచార రీతి, కానీ వీళ్ళు దేవునికి చాలా దూరంగా ఉంటున్నారు. ఇటు వారి గురించి రాస్తూ అంటున్నాడు, వీళ్ళు విధవరాల యొక్క ఇళ్లలోనికి చొచ్చి వాళ్ళ యొక్క ఆస్తులని తీసేసుకుంటారు. వీళ్ళు ఆ దినముల్లో వాక్యోపదేశం చేసినందుకు వాళ్ళెవరికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. కనుక వీళ్ళు విధవరాల దగ్గర నుంచి కూడా డబ్బులు వీళ్ళు వీళ్ళ క్షేమం కొరకే, వీళ్ళ సౌఖ్యం కొరకే తీసేసుకునే వాళ్ళు. ప్రార్థనలు మాత్రం పొడుగ్గా చేసేవాళ్ళు, కానీ జీవితం మాత్రం బాగుండేది కాదు. ప్రభు అంటున్నాడు, ఇట్టి వారి శిక్ష భయంకరమైంది. అంటే మతాచారాలలో ఆరితేరి దేవునితో సంబంధం లేక, యథార్థత లేకపోతే వారి శిక్ష భయంకరము అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరి భాగంలో చూసినట్లయితే యేసుప్రభు వారు ఆ లోపల ఆవరణంలో మొదటి భాగం అంటే స్త్రీల ఆవరణం అంటారు కదా, అక్కడ 13 బూరల ఆకారంలో ఉంటున్న కానుక పెట్టెలు ఉండేవి. అక్కడ యేసుప్రభు వారు చూస్తూ ఉంటుండగా అనేకులు వచ్చి చాలా వేస్తా వచ్చారు. అయితే ఒక పేద విధవరాలు వచ్చి తన దగ్గర ఉండేది కేవలం రెండే రెండు కాసులు, అవి వేసేస్తా వచ్చినప్పుడు యేసుప్రభు వారు అంటున్నారు, ఈమె అందరికంటే ఎక్కువ ఇచ్చింది. అంటే అందరు ఇచ్చింది విలువ లేదు అని అనట్లేదు, కానీ ఈమె అందరికంటే ఎక్కువ ఇచ్చింది. ఎందుకు అంటే వేరే వాళ్ళు ఒక భాగాన్ని ఇచ్చారు, ఈమె సమస్తాన్ని ఇచ్చేస్తా వచ్చింది. ఒక కొత్త నిబంధన విశ్వాసిగా దేవుడు తన సమస్తాన్ని యేసు ప్రభులో మనకి ఇస్తా వచ్చాడు. ఇప్పుడు మనంతో మనకుంటున్న సమస్తం ఆయనకి ఇవ్వడం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, పూర్తిగా మమ్మల్ని మేము నిన్ను ప్రేమిస్తూ నీకు అప్పగించుకునే కృపను అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.